చిన్న భిన్నం చేయాలనేటువంటి మరొక ప్రయత్నం జరుగుతుంది. ఈ రాష్ట్ర సౌభాగ్యాన్ని తుడిచిపెట్టాల, ఇది ఎప్పుడూ ఒక బీద రాష్ట్రంగా ఉండాలనేటువంటి ఒక దుర్బుద్ధితో ఇవాళ ప్రధానమంత్రి narendra Modi గారు ఎల్లకాలం ప్రధానమంత్రిగా ఉండాలనేటువంటి ఒక మహత్తరమైన కుట్ర జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో మొట్టమొదటిసారిగా మేల్కొని ఆ కుట్ర భగ్నం చేసేదానికి ఇవాళ మన ముఖ్యమంత్రి గారు సన్నిహితులయ్యారు. ఆయన కుట్రలు ఛేదించే దాంట్లో మొనగాడు మొగోడు కాబట్టి ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు ఇవాళ దేశం యావత్తు కూడా బీజేపీకి వ్యతిరేకంగా ప్రయాణం చేస్తాంది. సార్, కుట్రలతో అలసిపోయారు ఇక మీరు. ఈ సంవత్సరం ఎలాగైనా సరే అంటే ఈ మారు ఈ రాష్ట్రానికి మీరు ముఖ్యమంత్రి కావాలా, డెబ్బై ఐదు సంవత్సరాలు వస్తానే please retire from the state politics and go to the central. అది మీ ధ్యేయంగా మీ గోల్గా నిర్ణయం చేయాలని నేను కోరుకుంటున్నా. నేను ఎందుకు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు మంత్రిగా ఉంటేనే సార్లబ్బా ఏముందని మేము అనుకునేటప్పుడు ఇన్ని సంవత్సరాలు అలు పెరగకుండా నేను నిన్నగాక మొన్న చూశానయ్యా, పొద్దున్నే భయ దొరుకుతారేమని లేదు, నాగార్జున సాగర్ పోయారు. ఈయనకు సాగర్ తర్వాత అనంతపురమే మీకు ముఖ్యమైనటువంటి ప్లేస్. మాట్లాడితే సోమవారం సాగర్ అంటారు. అట్లాంటి పరిస్థితుల్లో మొన్న వస్తే బడా బడామని పరిగెత్తుకుంటావు ఆ పోతురు అక్కడికి నువ్వు మీ మంత్రి గారు అందరూ పోయి రికార్డు స్థాయిలో, ప్రపంచ రికార్డు స్థాయిలో మీరు అక్కడ ఆ గేట్లు అమర్చారు. First time in the world nobody has taken that much time, that is Mister Chandrababu Naidu. అది చేసి వచ్చారు. పోయాం, ఏదో మాట్లాడదాము నాలుగు మాటలు ఏమన్నా అడుగుదామని పోతే బర్ర బర్ర బర్రా నడుచుకుంటూ వచ్చా. ఇక ఏం మాట్లాడేది, రెడీగా అన్నారు మనుషులు. దానమ్మ కడుపు గల రాత్రి పది గంటలైనా మనుషులేనా, పది గంటలైనా మీ డిస్కషన్ అయినా, ఇక భార్య పిల్లలు లేరా, నాకు అర్థమే కాదండి. ఇది ఇవాళ ఆయన చేస్తున్నటువంటి కృషి. మోజు లేదు పెద్దగా ఆయనకు, కానీ ఒక్క ఆశయం మాత్రం ఉంది, ప్రజల గుండెల్లో కలకాలము నిలిచిపోవాలనేటువంటి ఒక ఆశయం మాత్రం ఆయనకుంది. దానికోసమే భార్య పిల్లల్ని మర్చిపోతున్నాడు, స్నేహితులు మర్చిపోతున్నాడు, అందరినీ మర్చిపోయి ఆ కార్యక్రమంలో ఉన్నాడు. నిజంగా ధన్యజీవి.